JB news viewers అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈరోజు కాళేశ్వరం కమిషన్ ముందుకు బిజెపి ఎంపీ హాజరు కావడం జరిగింది. హాజరైన తర్వాత అసలుకు ఏం జరిగింది అప్పుడు అనే దాని విషయం మీద మాట్లాడడం జరిగింది. కాళేశ్వరానికి బాస్ కేసీఆరే, గొంతుపై తుపాకీ పెట్టిన నిజాలే మాట్లాడతా ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ గారు అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు మరి నాకేంటి ఇంట్లో సమాచారం ఉంటుందని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నాడు. నా గొంతుపై తుపాకీ పెట్టినా నేను కరెక్టే మాట్లాడతా అని చెప్పి చెప్పడం జరిగింది. కాళేశ్వరానికి బాస్ కేసీఆరే అని చెప్పి చెప్పడం జరిగింది. కాళేశ్వరం కమిషన్ తన విచారణకు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని, ఆ నివేదికతో అసలు దోషులెవరో బయట పెట్టాలని ఎంపీ ఈటల రాజేందర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. శుక్రవారం కమిషన్ ఎదుట విచారణకు హాజరైన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ సాధించుకుంది నీళ్లు, నిధులు, నియామకాల కోసం. పాతికేళ్ల రాజకీయ జీవితంలో ఏ పార్టీలో పనిచేసినా విలువలతో ఉన్నాను. తెలంగాణలో మొట్టమొదట ఆర్థిక మంత్రిగా పనిచేశా. రీడిజైన్ కోసం కేసీఆర్ చేసిన సబ్ కమిటీలో మేము ఉన్నాం. రెండు వేల పదహారులో తుమ్మడి హటి అంచనా పదహారు వేల ఐదు వందల కోట్లు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో ఆ అంచనా సుమారు ముప్పై ఎనిమిది వేల కోట్లకు పెరిగిపోయింది. చూడండి, తుమ్మడి హట్టికి రెండు వేల పదహారులో అంచనా వేయడం జరిగింది పదహారు వేల ఐదు వందల కోట్లు. అదే రెండు వేల పదిహేనులో అంచనా ముప్పై ఎనిమిది వేల కోట్లకు పోయింది. అంటే ఒక వన్ ఇయర్ ఇన్కమ్ ఆలోచన చేస్తే ముప్పై ఎనిమిది వేలు చేయడం జరిగిందని అంటా ఉన్నారు. ఇక రెండు వేల పదిహేనులో అంచనా ముప్పై ఎనిమిది కోట్లకు పెరిగిందని, తుమ్మడి హట్టిపై మహారాష్ట్ర అభ్యంతరం చెప్పడంతో తమ్మడి హట్టితో నీటి అవసరాలు తీరవని రిపోర్టు వచ్చాయి. మూడు బ్యారేజీలు సిడబ్ల్యూసి రిపోర్టు టెక్నికల్ కమిటీ ఆధ్వర్యంలో బ్యారేజీలు కట్టారు. Sub committee technical committee report ఆధారంగా కట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టు మొదట అరవై మూడు వేల కోట్లతో ప్రారంభమైంది. అరవై మూడు వేల కోట్లతో ప్రారంభమైన కాళేశ్వరం అయితే రైతుల డిమాండ్ మేరకు ఎనభై రెండు వేల కోట్లకు చేరుకుంది. ఎనభై రెండు వేల కోట్లకు పోయింది. కాళేశ్వరం కార్పొరేషన్ ఏ ప్ర పర్సస్ పర్సెస్ కోసం కట్టారు అంటే పెట్టారన్నది నన్ను అడిగారు. కాళేశ్వరం కార్పొరేషన్ కాళేశ్వరం కార్పొరేషన్ ఏ పర్సెస్ కోసం పెట్టారని నన్ను అడిగినారు. కాళేశ్వరం కార్పొరేషన్కి ఫైనాన్స్ శాఖకు సంబంధం లేదని నేను బదులు ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఎవరు? ఈటల రాజేందర్ గారు చెప్పారు. అయితే నిజంగా కూడా ఫైనాన్స్ కమిషన్ ఫైనాన్స్ కమి వాళ్ళకి ఎందుకు దానిలో ఏం భాగం ఉంటుంది? వాళ్ళు నీటిపారుదల శాఖ వాళ్ళు చూసుకుంటారు, ఇరిగేషన్ వాళ్ళు చూసుకుంటారు. ఈ ఫైనాన్స్ మినిస్టర్కి ఏం పని ఉంటుంది అందులో అనేది ఇక్కడ తేలవలసినటువంటి పాయింట్. ఎందుకంటే నిధులు ఏ రకంగా డ పెంచుకుంటూ పోయారు. అరవై ఐదు వేలు అసలు పదహారు వేల ఐదు వందల కోట్లతో స్టార్ట్ చేయాలనుకున్నారు. అక్కడ నుంచి ముప్పై ఎనిమిది వేలకు వచ్చింది, అక్కడ నుంచి అరవై ఎనిమిది వేలకు వచ్చింది, అక్కడ నుంచి ఎనభై ఐదు వేలకు చేరుకున్నది, ఎనభై ఐదు వేల కోట్లకు చేరుకున్నది. వీటి సబ్ కమిటీలో ఇతని పేరుంది, ఎవరు? ఈటల రాజేందర్ గారి పేరుంది. అందుకొరకే ఈయనను పిలవడం జరిగిందని చెప్పి తెలుస్తూ ఉంది. మా బతుకు నిబద్ధతతో ఉంది, నేనేమి చేయలేదు, నాకేమి తెలియదు, అంతా వాళ్ళు చేశారు. ఎవరు వాళ్ళు? కేసీఆర్, హరీష్ రావు. ఆ ఇద్దరి దగ్గరే సమాచారం అంతా ఉంది. మేము మనుషులం మాత్రమే, మేము తల ఊపే గొర్రెలం మాత్రమే అని చెప్పి కరాఖండిగా చెప్తా ఉన్నారు. అక్కడనే కదా వీళ్ళకు బెసికింది. కాబట్టి మాకు తెలియదు, వాళ్ళకే తెలుసా అని చెప్పి, అది కూడా కేసీఆర్ హరీష్ రావులకే వాళ్ళిద్దరి దగ్గరనే సమాచారం ఉందని చెప్పి చెప్పారు. ఏం ఏం జరిగినా ఇరిగేషన్ శాఖకే సంబంధం ఉంటుంది, ఫైనాన్స్ శాఖకు అన్ని వివరాలు తెలియవు. ప్రాజెక్టు రీడిజైన్ కోసం కేసీఆర్ సబ్ కమిటీ వేశారు, అందులో మేము హరీష్ తుమ్మల పేర్లు ఉన్నాయి. నా గొంతుపై తుపాకీ పెట్టినా నిజాలే మాట్లాడతా, ఎవరు పిలిచినా ఎక్కడ నిజాలే చెప్తా, ఎక్కడైనా నిజాలే చెప్తా. కొందరు బట్టలు కాల్చి బట్ట కాల్చి నా పైన వేస్తున్నారు మాత్రాన నాకేమి కాదు, కావాలని నా మీద బట్ట కాల్చి పైన వేస్తున్నారు అంటే ఇండైరెక్ట్గా కాంగ్రెస్ వాళ్ళని అంటా ఉన్నాడు. ఏమని? నా మీద కావాలని బట్ట కాల్చి మీద వేస్తున్నారు, అయినా నాకేం చెడ్డ పేరేం రాదు, నేనేం తప్పు చేయలేదని అంటా ఉన్నారు. కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైనట్టు హాజరై మాట్లాడిన విషయాలు ఇవి. ఇక మూడు బ్యారేజీల వ్యయం పదివేల కోట్లు లోపే ఉండొచ్చు. ప్రభుత్వ విచారణ కమిషన్ రిపోర్టులు బయట పెట్టాలి. కాళేశ్వరం కమిషన్ రిపోర్టును తర్వాత బయ బయట పెట్టాలి. నిజమైన దోషులు ఎవరో ప్రభుత్వం బయట పెట్టాలి. ప్రాజెక్టు కట్టాలనే ఆలోచన ప్రభుత్వానిది. ఆ నిర్ణయం తీసుకుంది కేసీఆర్, ఆయన్నే బాస్.
వంద సార్లు తన మానస పుత్రిక అని చెప్పారు అని ఈటల మీడియాతో మీడియాతో చిట్చాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ విచారణ పారదర్శకంగా జరగాలి. ఆ విచారణలో నిజంగా ఎక్కడ లోపాలు జరిగినాయి, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే వంద సంవత్సరాలు జీవం ఉండాలి, వంద సంవత్సరాలు పబ్లిక్ ఉపయోగపడాలి, వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి కట్టిన కాళేశ్వరం ఈరోజు కనుమరుగైపోతుంది, వాటి వల్ల ఉపయోగం లేదు, కుంగిపోతుందంటే అది ప్రజాధనం ఎంత వేస్ట్ అయిపోతుందో ఒకసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజాధనం ఆవిరైపోతుంటే ప్రజలు ఊరుకో ఉన్నారు కదా, ప్రజలు ప్రశ్నించవలసినటువంటి సమయం ఆసన్నమైంది. తెలంగాణ వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాల పేరు కోసం తెలంగాణ కోసం ఉద్యమాలు చేసి పన్నెండు వేల విద్యార్థులు తమ ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ తీసుకొచ్చారు. అంటే పన్నెండు వేల పన్నెండు వందల మంది విద్యార్థులు తమ ప్రాణాలను బలిదానం ఇచ్చారు తెలంగాణ కోసం. అటువంటి తెలంగాణలో ఈరోజు ఒక ప్రాజెక్టు కట్టి వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టు దేనికి పనికి రాకుండా నిరుపయోగంగా పడి ఉందంటే ఈరోజు ప్రజలు కన్నెర్రా చేస్తారని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ముఖ్యంగా దోషులు ఎంతటి వారైనా శిక్షించాలి. ఇంకా ఏ ప్రభుత్వంలో ఉన్నవారైనా ఎంతటి వారైనా ఇటువంటి తప్పులు చేయకుండా సరైన సరైన బుద్ధి కలిగే విధంగా శిక్షలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. జై భీమ్, జై జై భీమ్.